Hi friends, welcome back to our channel. ఈ వాళ్ళ వీడియోలో కొన్ని యూస్ఫుల్ tips and tricks అయితే చూపిస్తున్నాను. మీకైతే చాలా చక్కగా యూజ్ అవుతాయి. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక మంచి బ్యూటీ టిప్ అయితే చూపిస్తున్నాను. అందంగా ఉండాలని ఎవరికుండదు చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పార్లర్కి వెళ్ళి ఎంతో డబ్బు ఖర్చు చేసేసి ఫేషియల్స్ అయితే చేపించుకుంటుంటాం కదా. అలా కాకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్ రెమెడీతో చేసుకోవచ్చు. స్కిన్ అనేది ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుందన్నమాట. దీనికోసం నేనైతే ఇక్కడ ఒక టమాటా అయితే తీసుకున్నాను. దీన్ని ఒక సగానికి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక సగం టమాటా తీసుకున్నాను, ఇంకొక సగం పక్కన పెట్టేసుకోండి. ఇందులో ఒక త్రీ స్టెప్స్ స్టెప్స్ అయితే ఉంటాయి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది అనమాట. ఒక హాఫ్ తీసుకున్నాను, అందులోకి కొద్దిగా హనీ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్ అనేది డెడ్ స్కిన్ అనేది చాలా చక్కగా పోతుంది అనమాట. స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. హనీ అలాగే పసుపులో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి బాగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి డెడ్ స్కిన్ అనేది చాలా చక్కగా మాయమైపోతుంది. సో ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కంటిన్యూస్గా బాగా రబ్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా రబ్ చేయడం వల్ల స్కిన్ అనేది బాగా సాఫ్ట్గా అవుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ స్టెప్ అనమాట. ఇంకా రెండు స్టెప్స్ కూడా ఉన్నాయి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో ఈ విధంగా బాగా రబ్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కడిగేయకండి, జస్ట్ ఇలా అప్లై చేసేసి అలాగే ఉంచేసుకోండి. ఇంకా సెకండ్ స్టెప్ చూద్దాం. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, లోపల వరకు వెళ్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా ఫేస్కి, నెక్కి ఎక్కడైతే ట్యాన్ అలాగే మురికి అనేది పేరుకుని పోయి ఉంటుందో అక్కడ బాగా రుద్దుకోవాలి. సో ఇదేంటంటే న్యాచురల్ స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట. ఈ షుగర్ అనేది కొంచెం బరకగా ఉంటుంది కదా, ఈ ట్యాన్ని డెడ్ స్కిన్ అనేది చాలా చక్కగా రిమూవ్ చేస్తుంది. సో ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇది కూడా అంతే బాగా అప్లై చేసుకోవాలి. ఇలా రబ్ చేస్తూ ఉండే కొద్దీ డెడ్ స్కిన్ అనేది చక్కగా పోతుంది. సో ఈ విధంగా ఇలా బాగా రుద్దేసిన తర్వాత ఇది కూడా అంతే కడిగేయకండి, ఇలాగే ఉంచేసుకోండి. ఇలాగే ఉంచేసుకున్న తర్వాత ఇప్పుడు థర్డ్ స్టెప్ చూడండి. ఏంటంటే ఒక క్లెన్జింగ్ లాగా ఒక స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట. థర్డ్ స్టెప్ వచ్చేసి ఒక ఫేస్ మాస్క్ లాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు మిగతా సగం ఉంది కదా, ఆ టమాటా తీసుకోండి. ఆ సగం టమాటాని తీసేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అనమాట, ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇదేంటంటే ఒక మంచి ఫేస్ మాస్క్ లాగా తయారవుతుంది. ఈ కాఫీ గింజల్లో ఏంటంటే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అనేవి ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఈ స్కిన్కి చాలా చక్కగా పనిచేస్తుంది. స్కిన్ అనేది ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుందన్నమాట. కంపల్సరీ థర్డ్ స్టెప్ మాత్రం కంపల్సరీ కాఫీ పౌడర్తో చేసి చూడండి. పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నా కూడా ఈ గ్లోనెస్ అనేది అనమాట అలా రాదు. వారానికి ఒక్కసారైనా ఇలా చేసి చూడండి, చాలా చక్కగా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఇలా రుద్దాలి. ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి టోటల్గా ఒక పది నిమిషాల్లో ఈ ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు. ఒక రెండు మూడు నిమిషాల చొప్పున మూడు స్టెప్లు ఇలా రుద్ది చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుంది. ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి.
నేను లెఫ్ట్ హ్యాండ్కి అయితే పెట్టాను కదా, రైట్ హ్యాండ్ చూస్తున్నారు కదా ఎంత డార్క్ ఉంది, లెఫ్ట్ హ్యాండ్ అనేది ఎంత గ్లోగా ఉంది. అందుకని చెప్పేసి ఈ త్రీ స్టెప్స్ కంపల్సరీ ఫాలో అయ్యి వారానికి ఒక్కసారైనా ఇలా ఇలా చేసి చూడండి, ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుంది. పార్లర్కి వెళ్ళి ఒక్క రూపాయి ఖర్చు చేసే పని అయితే ఉండదు. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా పేస్ట్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఏ బ్రాండ్ అయినా పర్లేదు, ఆ టూత్ పేస్ట్ అయితే వేసుకోండి. నా దగ్గర అయితే డాబర్ రెడ్ ఉంది, అదే వేసుకుంటున్నాను. కొద్దిగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల పళ్ళు అనేవి స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. ఆ తర్వాత నోటి దుర్వాసన కూడా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోని ఒక చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవడం వల్ల అంటే యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది, బ్యాక్టీరియల్ ఫంగస్ అనేది రాకుండా కూడా ఉంటుందన్నమాట. చిటికెడు వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఏంటంటే నోటి దుర్వాసన అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే చిటికెడంతా వంట సోడా వేసుకుంటున్నాను, బేకింగ్ సోడా. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల పళ్ళు అనేవి ఎల్లో కలర్లో ఉంటాయి కదా, అవి మంచి వైట్ కలర్లో వస్తాయన్నమాట, మెరుస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒకటి వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి తీసుకుని తురుముకుని వేసుకుంటున్నాను. చిన్నవైతే రెండు వేసుకోండి, పెద్ద సైజు కాబట్టి ఒకటి వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి అంతే నోటు దుర్వాసన అనేది చాలా చక్కగా పోతుంది. అదే విధంగా ఎల్లో కలర్లో ఉన్న పళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. కొంచెం గారగా పట్టిన పళ్ళైనా ఎల్లో కలర్లో ఉన్నవైనా. అదే విధంగా కొంతమందికి పళ్ళు అనేవి పుచ్చి పళ్ళులాగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి నో పంటి నొప్పికి అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ వెల్లుల్లి కొంచెం తురుముకుని ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి వేసుకుని ఆ ఎక్కడైతే పుచ్చి పన్ను ఉంటుందో ఆ పంటి మీద పెట్టుకున్నారనుకోండి, రిలాక్సేషన్గా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి అది కూడా. సో ఈ విధంగా అంతా కూడా తురుముకొని వేసుకున్న తర్వాత ఇదంతా కలిపేసుకోండి. చూసారా, ఇందులోకి బేకింగ్ సోడా వేసాం కదా, ఇలా కలుపుకుంటూ ఉంటే ఇది ఫ్లఫీగా తయారవుతుందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి కొంచెం పళ్ళు అనేవి ఎల్లో కలర్లో ఉంటాయి, కొంచెం గార పట్టినట్టుగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా పనిచేస్తుంది. వారానికి ఒక మూడు సార్లు అయినా ఇలా చేసి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే మార్నింగ్ టైం నార్మల్ పేస్ట్తో బ్రష్ చేసేసి పడుకునే ముందు ఇలా చేసి చూడండి, పళ్ళ మీద ఉన్న ఎల్లో ఇష్ అనేది తగ్గుతూ వస్తుంది అనమాట. ఈ టిప్ నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి గ్రేటర్ అయితే ఉంటుంది కదా, ఈ గ్రేటర్ కొన్నాళ్ళకి మనం తురిమి తురిమి అదేంటంటే మొద్దు బారిపోయినట్టుగా ఉంటుంది. ఇంకా మనం ప్రతిసారి కొత్తవైతే కొనలేం కదా, అలా కాకుండా ఈ టిప్ని ట్రై చేయండి, బాగా షార్ప్ అవుతుందన్నమాట. ఒక కాయిన్ అయితే తీసుకోండి, వన్ రూపీ కాయిన్ అయినా పర్లేదు, టూ రూపీస్ కాయిన్ అయినా ఏదైనా ఒక కాయిన్ తీసేసి ఈ విధంగా ఒక నిమిషం పాటు కంటిన్యూస్గా ఇలా మనం ఎలా తురుముతాం ఆ విధంగా తురమండి. ఈ విధంగా తురమడం వల్ల ఏంటంటే అందులో ఉన్న బ్లేడ్స్ అనేవి కొంచెం షార్ప్గా తయారవుతాయి అన్నమాట. సో ఈ విధంగా ఎప్పుడైతే మొద్దు బారిపోయాయి అనిపిస్తుందో ఆ టైంలో ఇలా షార్ప్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఒక నిమిషం పాటు తురిమి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఇలా పట్టుకోగానే ఈ బ్లేడ్స్ అనేవి బాగా షార్ప్గా తయారవుతున్నాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక వెడల్పాటి గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకోండి. వాటర్ తీసేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఒక స్పూన్ వరకు డెటాల్ వేసుకుంటున్నాను.
ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అందులోకి ఒక రెండు కర్పూరం బిళ్ళలు వేసుకుంటున్నాను. చిన్నవైతే ఒక నాలుగు తీసుకోండి, పెద్దవైతే రెండు తీసుకున్నాను. ఈ విధంగా నలిపి వేసుకోండి. ఇవైతే ఎంత నలిపినా నలగట్లేదు చూసారా. నేనైతే ఇంతకుముందు ఒక టిప్ అయితే చూపించాను, కర్పూరం బిళ్ళలు కరిగిపోకుండా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి అని. ఇందులోకి కర్పూరం బిళ్ళ ఉన్న డబ్బా ఉంటుంది కదా, అందులోకి కొద్దిగా బియ్యం వేసుకోవాలన్నమాట. అవేంటంటే కొన్నాళ్ళకి చిన్నగా అయిపోతాయి కదా సైజు. బియ్యం వేసుకోవడం వల్ల ఎలా ఉన్నవి అలాగే ఉంటాయి, అస్సలు కరిగిపోవు. చూసారా ఎన్నాళ్ళు అయింది అయినా సరే ఇంత గట్టిగా ఉన్నాయి. అలాగే వేసేసుకుంటున్నాను, అవి కరిగిపోతాయి కాసేపటికి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక క్లాత్ తీసుకోండి, ఒక కాటన్ క్లాత్ లాంటిది క్లాత్ తీసేసుకుని అందులో బాగా ముంచేసుకోవాలన్నమాట. ఇలా ముంచేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని గట్టిగా పిండేసేయండి వాటర్ అంతా కూడా. ఇలా పిండేసిన తర్వాత నార్మల్గా మనం బూజు దులుపుతాం కదా, అలాంటి స్టిక్ అయితే తీసుకోండి. దానికి స్టిక్ తీసేసుకుని చుట్టేసుకోవాలన్నమాట. నేనైతే పిల్లో కవర్ తీసుకున్నాను, పాతది ఒక పిల్లో కవరు. ఆ పిల్లో కవర్కి ఇలా అంటే లోపల పెట్టుకోవడానికి అయితే నీట్గా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలా పెట్టేసి ముడి వేసేసుకోండి. ఇలా ముడి వేసుకో వేసుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, నార్మల్గా అయితే పైన బూజు అయితే పడుతూ ఉంటుంది కదా, వారానికి ఒకసారైనా దులపాల్సిందే, లేదంటే అస్సలు బూజు పడితే మంచిది కాదు ఇంట్లో అని అంటారు కదా. అలాంటప్పుడు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. సాలె పురుగులు ఉంటే కదా బూజు అనేది పడుతూ ఉంటుంది. ఎక్కడైనా విండోస్లో అయినా లేదా పైన ఎక్కడైనా ఇలా పట్టుతు పడుతున్నప్పుడు ఈ విధంగా అంతా కూడా తడి చేసి తడి చేయాలన్నమాట. ఎక్కడైతే దుమ్ము బూజు పడుతుందో అక్కడంతా కూడా ఇలా తడి చేస్తూ ఉన్నారనుకోండి, బూజు అనేది ఒక నెల అయినా సరే అసలు పట్టదండి. ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా పనిచేస్తుంది. అయినా కానీ లేదా ఇలాంటి కిటికీల దగ్గర అయితే ఇంకా ఎక్కువ పడుతూ ఉంటుంది కదా, ఆ ఎక్కడైతే బూజు పడుతుందో ఆ ప్లేస్లో ఈ విధంగా కొంచెం తడి చేసేసుకుని ఇలా రుద్దుతూ ఉన్నారనుకోండి, మ్యాక్సిమం అసలు పట్టదు. ఒక నెల రోజులైనా సరే అస్సలు పట్టదు. ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.